Bro
Hi brother.
ఏం కళ్ళద్దాలు పెట్టినావు, మొత్తం లేపినావు, బిగ్ బాస్ 8 స్టార్ట్ అయిందా?
Bigg Boss 8 వచ్చింది కదా చూద్దాం అంటే నేను బిగ్ బాస్ 8 తర్వాత కొన్ని విషయాలు నేర్చుకున్నా. Big boss Pokiri cinema level కన్నా ట్విస్ట్లు ఎక్కువ ఉన్నాయి బిగ్ బాస్ లో. అసలు పోకిరి చూసిన తర్వాత ఈ ట్విస్ట్ లో ఊహించలేదు. పోకిరిలో కానీ ఆ బాహుబలి కట్టప్పని చూసి కానీ అరే వీళ్ళు ఓకే అని బిగ్ బాస్ చూసిన తర్వాత వీళ్ళకి మించిన వాళ్ళు ఉన్నారు. చెప్తా వన్ ఎగ్జామ్ చెప్తా, నాగమణి కట్ట ఉన్నాడు అన్న. నేను మొన్న ఆయన ఏ స్టైల్ చూసి చాలా బాగుంది, నేను కూడా కటింగ్ చేసుకోమని మొన్న పోదామనుకున్నా.
అవును, నీది ఏరా బిగ్
అదే చేసుకొని ఊహించాలి, చూస్తే విగ్గుండదు అది. అమ్మ ఇది పోకిరి లెవెల్ ట్విస్ట్ ఉంది భయ్యా, నిజంగా అసలు నేను ఊహించలేదు.
అదే బిగ్ బాస్ 8 లో ట్విస్ట్లు ఉంటాయి అన్నారు.
ఆ ట్విస్ట్ ఈ రకం ట్విస్ట్ నేను ఊహించలేదు అన్న.
బిగ్ బాస్ 8 నీ కళ్ళల్లోనే ఉంది బ్రో.
నిజమన్నా, నిజం.
నాగమణి కంటే కళ్ళల్లో కనబడుతుంది.
అబ్బో ఆయన వేరే అందుకన్నా నాకు ఆయన ట్విస్ట్ అనిపించింది కదా, ట్విస్ట్ చెప్పిన కట్టప్ప కనిపించాడు అన్న తన లోపల. ఎగ్జామ్
బ్రో, నాగమణి కంటే ఒక డైలాగ్ చెప్పరా?
వాషింగ్ పౌడర్ నిర్మా నాగమణికంఠ ఎంకరేజ్ చేస్తే మీ కర్మ, నిజంగా చెప్తున్నా.
అది కాదు, అది ఉంటది కదా డైలాగ్ అనేది. బిగ్ బాస్ నాకు మొత్తం బయట పడిపోయింది బిగ్ బాస్ అంటాడు కదా.
ఆయన చెప్తున్నా తప్పు అనుకోండి, నన్ను ట్రోల్ చేయకుండా నన్ను వేసుకోండి. తన వీడియో లేకుంటే దేశ తన వాయిస్ వింటే నేను అమ్మాయి అనుకున్నా భయ్యా, నిజంగా అంతా అట్లా ఉండదు. నేను తప్పు అనేది నిజంగా.
మరి ఆకులక్క బాగా రెచ్చిపోతాను సోనియా ఆకులక్క. మరి ఆకులక్క ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందా నెక్స్ట్ వీక్?
అరే నిజంగా చెప్తున్నా, తను చాలా క్యూట్ ఉందన్న అమ్మాయి, చాలా బాగుంది.
ఆర్జీవీ హీరోయిన్ గారు
అది చాలా బాగుంది. జానీ జానీ ఎస్ పాప ఏముంది బాబా ఏముంది భయ్యా ఈ పాప అనుకున్నా, కానీ తన బిహేవియర్ నాకు నచ్చలేదు అన్న. ఎందుకు అంటే ఓవర్ యాక్టింగ్ బాగా చేస్తుంది అన్నమాట, చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. సపోజ్ అన్న నీకు నాకు గొడవ అయింది, మనం కొట్లాడలేదు, తన సంబంధం లేకుండా నీ గొడవలోకి వస్తుంది, ఇన్వాల్వ్ అవుతుంది. అది ఆ సోనియా అన్న, నువ్వు బిగ్ బాస్ రోజులు ఎట్లా ఉన్నావు, సోనియా చేస్తుంది.
అది ప్రేరణ కదా అట్లా చేసేది. సోనియా అంటుంది కదా, ప్రేరణ నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నావు అని.
సోనియా మీద చిచ్చు పెట్టేదే సోనియా. ఇంకోటి ఎందుకు మోసం విషయంలో నాగమణికంఠ రెచ్చగొట్టిండు, అక్క వాళ్ళ మోసంతో ఏమవుతుంది, రెచ్చగొడితే రెచ్చిపోతారా సార్ అంతే. తను మోసం ఇది మన శేఖర్ బాషా పట్టుకొని నువ్వు డ్రైన్లు అద్దుకొని నేను అవన్నీ మాట ఎందుకన్నా ప్రతిసారి ఇర్రెస్పాన్సిబుల్ అంటది, ఇర్రెస్పెక్టివ్ అంటది, అంతెందుకన్నా పాపం బేబక్కను పప్పు ఉడకలేదని నామినేషన్ చేసింది భయ్యా.
మరి పాపం బేబక్కని
ప్రెషర్ కుక్కర్ పప్పు ఉడక తన తప్పేందన్న టెక్నిక్.
ఇంకొక ఆమె మళ్ళీ కిరాక్ సీత ఏమో అండాపుర్జీ వండుకొని,
ఆ కిరాక్ సీత కూడా నేను అమ్మకి ఒక మంచి
అంటే అండాపుర్జీ వండుకొని లేకపోతే వేసేస్తారు నామినేషన్.
చూడన్న, కిరాక్ సీతకు ఒక మంచి ఛాన్స్ అంటే తను బోల్డ్ మాడుతాను, తను బోల్డ్నెస్ వాడుతుంది. 7 అవర్స్ లో కానీ బేబీ సినిమా చాలా బాగా బోల్డింగ్ చాలా బాగా అనిపించింది. తను కరెక్ట్ కష్టపడితే టాప్ 5 క్యాండిడేట్ తను. తను కావాలని మొన్న పృథ్వీరాజ్ బేబక్క గొడవ, మన బేబక్క గొడవలో తన మధ్య ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పుడు కూడా ఏదో గుడ్ వేయలేదో ఏదైనా గొడవ తను అలాగే వస్తే మాత్రం తను కూడా చెప్పలేం బ్రదర్ అన్న ఫీలింగ్ అవుతుంది.
మరి నిఖిల్ గౌడ కొంచెం యాటిట్యూడ్ చూపెడుతున్నట్టు నిజమేనా అది?
నిఖిల్ గౌడ్ అన్న నిజంగా నాకు అనిపించే ఒక విషయంలో తను గేమ్ పరంగా చాలా బాగుంటుంది, క్యాప్టెన్సీ బాగా చేస్తుంది. కానీ తను స్టార్ మాకి యష్మికి చాలా ఫేవర్ గా ఉంటున్నాడు. తను ఒక లీడర్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు, తను ఒక గ్యాంగ్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాడు ఫీలింగ్ కలిగింది. అది బంద్ చేసుకుంటే బాగుంటుంది బ్రదర్.
మరి ఆకులక్క పాయింట్ రేజ్ చేసింది కదా, నీకు యష్మికి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటని, అది కరెక్ట్ అంటారా?
నీవు
అట్లా రిలే
మీరు పదే పదే ఆకులు అంటారో ఇంకా ఏమంటారో అర్థం అవుతలేదు.
దయచేసి సోనియా అన్నాను బ్రదర్ ప్లీజ్. సోనియా తను నిజంగా తాను అన్న క్వశ్చన్ బాగా అనిపించింది. తను ఏమన్నది అంటే, నువ్వు ఎందుకు యష్మికి అంత ఫేవర్గా ఉంటున్నావు అంటే, మా బడ్డీస్ కాబట్టి ఫేవర్ ఉన్న ఫీలింగ్ వచ్చింది. నిజంగా తను అడిగిన క్వశ్చన్ మంచిదే, కానీ చెప్పనీయట్లేదు అన్న. సోనియా క్వశ్చన్ అడుగుతుంది కానీ చెప్పనీయట్లేదు అవతల వాళ్ళకి. అలవాటు మంచిగా బాగా చేసుకుంటే మంచి ఉంటారని కోరుకుంటున్నాను.
యష్మి గౌడ మధ్యలో మధ్యలో తనకు అవసరం లేకపోయినా ఇన్వాల్వ్ అయ్యి రెచ్చిపోతుంది కదా, మరి దానికి ఏం చెప్తారు?
అవును, యష్మి తను నవ్వుతుందా ఏడుస్తుందా అర్థం కాలేదు. మా నాగమణి కంటే తన ఎమోషనల్ గురించి చెప్తుంటాడు.
అంటే ఇప్పటి వరకు మనం నాగమణి కంటే స్ప్లిట్ పర్సనాలిటీ చూసినాం.
అవును.
మరి ఇక్కడ నాగమణి కంటే ఎమోషనల్ గా చెప్తున్నప్పుడు ఏడుస్తున్నారు, తర్వాత ఎమోషనల్ వల్ల మాకేంటి అంటున్నారు.
<laughs> నిజం చెప్తానా, నేను సిన్సియర్ చెప్తాను, నా మాట రాసి పెట్టుకుని, నా పేరు Pavan Kumar. Bigg Boss cup ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, బిగ్ బాస్ ఎడిటర్కి ఇవ్వండి. ఆడు మామూలు ఎడిటింగ్ చేస్తున్నాడు భయ. ప్రోమో చూస్తుంటేనేమో వాళ్ళు నిజంగా కొట్టుకొట్టు ఏడుస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఆ ఎపిసోడ్ చూస్తే లోపల ఏమంటారు కదా, లోపల ఏం లేదు, డొల్లా లోపల ఏం లేదు. నిజంగా చెప్పాలంటే బిగ్ బాస్ ఎడిటర్ కప్పు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేనైతే.
మరి ఇప్పుడు నిఖిల్ గౌడ అమర్దీప్ కి కాంపిటీటర్ అవుతాడా?
అలా నిజంగా ఇద్దరు చూస్తుంటే అలానే అనిపిస్తారు అన్న. అమర్దీప్ కానీ మన ఇంకొక ఆయన ముందు ఉండుతాడు మన అభిజిత్ వచ్చినప్పుడు నిఖిల్, వాళ్ళిద్దరిలాగానే అనిపిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతాం.
ఇంకా మరి మన బేబక్క ఉంటుందా ఈ వీక్ ఎలిమినేట్ అవుతుందా?
అన్న బేబక్క హెల్మెట్ అయితే ఎట్లా అంటున్నా?
మరి